Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు హెవీ బిగ్ సైజులో టాప్ క్వాలిటీ అయినటువంటి ఫ్రెండ్స్, మరి ఒకటి 4 పళ్ళతో కాను ఒకటి 6 పళ్ళతో ఉన్నటువంటి హల్లికార్ దేశపు సీమ ఎద్దులైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, మరి ఈ ఎద్దులు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అలానే మరి చూస్తున్నారు కదా, మరి వీడియోలో కూడా ఎద్దులైతే ఏ విధంగా కనిపిస్తున్నాయో. ఫ్రెండ్స్, మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే ఫస్ట్ మారుట్ల గ్రామం, కూడేరు మండలం, అనంతపురం జిల్లా నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. అలానే ఫ్రెండ్స్, మరి మరొకసారి చెప్తున్నా, ఒకటి 4 పళ్ళతో కాను ఒకటి 6 పళ్ళతో ఉన్నాయట. అలానే మరి వీటి రేటు వచ్చేసి 2,30,000, అక్షరాల 2,30,000గా చెప్తున్నారు. మరి అలానే మరి వీటి సేద్యపు పనుల వివరాలకు కూడా వెళితే అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ ఇస్తామన్నారు. అలానే ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా లొకేషన్కి వెళ్తే కూడా మరి వీటి యొక్క పనితనం చూశాక రేట్ వివరాలు మాట్లాడుకోవచ్చట.
తీరా వీడియో నిలబడరా, వీడియో
ఫ్రెండ్స్, మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతుకైతే కాంటాక్ట్ చేయండి.
నిలబడరా,
మరి వారి నెంబర్ వచ్చేసి 9014063936.
నిలబడరా. ఏంటి వేస్తున్నావా?
ఫ్రెండ్స్, అలానే వీడియో కింద టైటిల్లో కూడా మీకు నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్టెడ్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి.
ఏ.
అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.
తీసుకో.
బండ మళ్ళా ఆయన తెచ్చుకోయాక.